హలో
హలో నమస్కారం అన్న.
అన్న, నమస్తే, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అన్న. ఎన్ని రోజులైనా ట్రై చేస్తున్నా, టక్కుమని కలిసింది అన్న ఇప్పుడు.
అన్న. ఫస్ట్ కాల్ నీదే తీసుకున్నా, చెప్పండి అన్న.
అవునా అన్న?
చెప్పండి.
అన్న నాది రుణమాఫీ కాలేదన్న.
ఓకే,
అంటే నాది రెండు బ్యాంకులలో ఉందన్న. నాది ఒకటి ఎస్బీఐ ఉంది, ఒకటి ఏమో బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంది.
రెండు బ్యాంకులలో లోన్ ఉంది.
రెండు ఉంది నాకంటే రెండు పాస్బుక్లు ఉన్నాయన్న. నాకు రెండు పాస్బుక్లు ఉంటే అందులో తీసుకున్న కొన్ని, ఇందులో తీసుకున్న కొన్ని, రెండు కలిసి 2 లక్షల చిల్లర ఉందన్న.
రెండు పాస్బుక్లు ఉంటాయి కాదు, ఒక్క పాస్బుక్ ఉన్నా రెండు బ్యాంకులలో లోన్ వచ్చింది తెలుసా మీకు? అది చాలా జరిగినాయి అట్లా.
ఏమో కానీ నాకు రెండు ఉన్నాయి కాబట్టి రెవెన్యూ డివిజన్ రెండు ఉన్నాయి. నాకు రెవెన్యూ రెండు ఉంటే అందులో ఒకటి ఇందులో ఒకటి రెండు తోలుతా తీసుకున్నా నేను.
ఓకే ఓకే, చెప్పండి అన్న.
అవి తీసుకున్నా. మరి నేను ఇంత నాది ఎస్బీఐది 2024లోనే మేలో ఉండే అన్న, మేలో రెన్యువల్ ఉండే.
ఓకే
అందులో 1.50 ఉండే దాంట్లో అమౌంట్ ఉంటే కొంచెం మా రిలేషన్లో వాళ్ళ దాంట్లో మేము అంతా షేర్ చేసుకున్నాం.
ఓకే
భూమి తక్కువైంది ఆ పాస్బుక్లో.
ఓకే,
తక్కువ అయితే అమౌంట్ ఎక్కువ ఉంది, ఇది కొంచెం అమౌంట్ కట్టాలంటే కొంచెం కట్టినాను ఆయనకు.
కట్టినావా? ఎవరు కట్టమన్నారు?
కట్టినా అప్పుడే, ఎప్పుడు మేలోనే కట్టినా, మేలోనే 35,000 రూపాయలు కట్టి 1.30 చేసిన దాన్ని.
కాదు, ఎవరు కట్టమన్నారు నేను?
అంటే నేను రిన్వాల్ ఇది రుణమాఫీ కాకముందే అన్న, ఇది రుణమాఫీ ఇది చేయకముందే అప్పటికే నేను రిన్వాల్ చేసిన.
అచ్చా, ముందే చేస్తున్నారు. ఓకే
ముందే చేసుకున్నా ఇది రిన్వాల్. ఇప్పుడు ఇది అమౌంట్ అయ్యకముందే అప్పటికే చేసుకున్నా నేను.
ఓకే
అది చేసుకున్నా నేను, నాకు రుణమాఫీ వస్తున్నా నేను అనుకున్నా, రెండు లోపల అయినాయని నేను అనుకున్నాను. ఇంకో బ్యాంక్ ఆఫ్ బరోడానేమో 56,000 ఉంది, ఇంట్లోనేమో 1.50 ఉండే.
ఓకే ఓకే
35,000 కట్టేసిన. కట్టేస్తే 1.30 ఇక్కడ అయింది, 56,000 అక్కడ ఉంది. నేను రుణమాఫీ వచ్చినప్పుడు నాకు వస్తుంది కదా అని చెప్పి 100% నాకు వస్తుంది, నేను రెన్యువల్ చేసుకున్నాను, నేను అమౌంట్ కట్టుకున్నా కదా అని చెప్పి నేను అనుకున్నాను.
हेल्थ इंश्योरेंस जब हेल्दी है ना तभी लेने का, नहीं तो कल कहीं।
నేను పోయి అడిగితే మేడం అడిగితే నీది ఆధార్ కార్డ్ నెంబర్ అంటే నెంబర్ చెప్తే నీది రెండు బ్యాంకులలో కలిసి 2,15,000 ఉంది అని చెప్పి నాకు మెసేజ్ పెట్టింది అన్న.
ఓకే.
అంటే నేను ఇట్లా మేడం నేను అమౌంట్ కట్టినా, నేను ఇట్లా మేల రెన్యువల్ ఉండే నాది ఎస్బీఐది కట్టినా, నేను 35,000 రూపాయలు కట్టి 1.30 చేసిన. అంటే ఆ డేటా అంతకు ముందే పంపించారు, డిసెంబరు 23ని పంపించారు. ఆ డేటా ప్రకారం నీకు 2,15,000 ఉంది, నీకు ఇప్పుడు రాదని అంటుంది మేడం. ఆ విధంగా అయిందన్న.
ఏ మేడం అన్నది?
అగ్రికల్చర్ మేడం
ఏమన్నది ఒకసారి చెప్పు.
నీకు 2,15,000 ఉంది, నువ్వు కట్టినావు, కానీ ఈ డిసెంబర్ 23, డిసెంబర్ 9, 23లోనే అప్పటి కటప్ డేట్ ఉంది.
ఓకే, cut off date.
అప్పటికి బ్యాంకు వాళ్ళు వాళ్ళకు గవర్నమెంట్కు డేటా పంపించారు, నువ్వు అప్పటికి కట్టలేదు, అప్పటికి 2,15,000 ఉంది నీకు.
Okay, ఇప్పుడు వస్తుంది అంటుర్రా షెడ్యూలు?
నీకు
ఇప్పుడు వస్తుంది అంటుర్రా? ఏమంటారు?
ఇప్పుడు మేడం అడిగితే నాకు నేను ఏం చెప్పలేను ఇప్పుడు కాదు అని మేడం అంటే, నీకు 2 లక్షల పైన వచ్చినప్పుడు వాళ్ళ దాంట్లో వస్తుంది అని అంటుంది మేడం.
అది కరెక్టే, వాళ్ళకున్న సమాచారం గంతే కరెక్టే. కానీ కట్టమని చెప్పి కొంతమంది చెప్పారు, కొంతమంది ఏవోలు అక్కడక్కడ కట్టమని చెప్పిండ్రు, మీరు కడితే అవుతుంది మీకు అని చెప్పారు.
అదే అదే అన్న, మీరు మా రైతుల గురించి మీరు చాలా పోరాటం చేస్తున్నారు.
చెప్పడం వల్ల కట్టిర్రు చాలామంది.
నేను రోజు వింటున్నా, రోజు వింటున్నా. నేను ఈ రుణమాఫీ అప్పటి నుంచి ట్రై చేస్తున్నాను, ఇప్పుడు నాకు దొరికింది తక్కువ.
అన్న రైతుల కోసం మనం మాట్లాడుతుంటే రైతులు ఇలా ప్రభుత్వం కాదు, ప్రభుత్వ అధికారులతో సహా అందరూ మూకుమ్మడిగా దాడి చేస్తూ ఉన్నారు. ఇక చూడండి ఒకసారి వీళ్ళు పెట్టిన కామెంట్స్కి వీడియోకి.
అదే
సరే నాకు బాధ లేదు, వాళ్ళు పెడితే పెట్టని, సరే దానికి సమాధానం మనం ఏం చెప్పన్నా చెప్దాం. కానీ అంటే వాళ్ళకి అట్లా ఉన్నది అన్నట్టు. అంటే ఇప్పుడు ప్రభుత్వ అధికారులుగా జీతాలు తీసుకుంటున్నప్పుడు మనకు స్పందించన్నా వద్దా?
అదే
మనకు అంటే రైతులకి
అవును అవునా,
చాలామంది స్పందిస్తలేరట. చాలామంది అరే మళ్ళీ మళ్ళీ వస్తున్నావు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నావు అంటే నీకు గిదే గింత బాధ అయితే రైతుకు అసలు ఏ సంబంధం లేకుండా, ఆయన తప్పే లేకుండా ఆయనకు రైతు బంధు ఎందుకు రాదు, లేకపోతే ఈ రుణమాఫీ ఎందుకు కాదు చెప్పాలి, అధికారులు సమాధానం చెప్పాలి దీనికి. సరే ఆయన తప్పు ఉన్నదంటే ఓకే, ఏదన్నా మిస్టేక్ ఉన్నదంటే, ఆయన తప్పు లేకుండానే ఆయనకు ఎందుకు ఎలిజిబుల్ కాదు చెప్పుండ్రి మరి.
అవునవును.
ఇప్పుడు ఆయన ఎవరిని అడగాలి?
అదే
డైరెక్ట్ పోయి ముఖ్యమంత్రిని అడగాల, మంత్రిని అడగాల? మధ్యలో మీరు ఎందుకున్నారు మరి కదా?
అదే అడిగిందమ్మా. అడిగితే అట్లా చెప్తున్నా మేడం, అట్లా చెప్తుంది. మీకు 2,15,000 ఉంది, ఆ 2 లక్షల పైన ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు వస్తుంది, అప్పటి వరకు అంటే నేను ఆల్రెడీ అమౌంట్ కట్టినా కదా మేడం అని అంటే, మీరు కట్టిరు కానీ ఆ కటప్ డేటు తర్వాత కట్టిర్రు మీరు, అప్పటికే వాళ్ళకి బ్యాంకు వాళ్ళు డేటా ఇచ్చేసిర్రు.
వాళ్ళకి ఏమీ తెలియదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవోలకు ఏమీ తెలియదని చెప్తా ఉన్నారు. మాకు తెలియదు, ఏదైనా ఉంటే ప్రభుత్వాన్ని అడకపోండ్రి, లేదంటే మంత్రిని అడకపోండ్రి, లేదంటే ముఖ్యమంత్రిని అడకపోండ్రి అని చెప్పి రైతులను ఎగదోస్తూ ఉన్నారు. ఇక అదంతా కూడా కనిపిస్తూ ఉంది, గ్రౌండ్ లెవెల్ అదే జరుగుతూ ఉంది. వాళ్ళు మేము జస్ట్ పోర్టల్లో డేటా అప్లోడ్ చేయడానికి, అప్డేట్ చేయడానికి తప్ప మా దగ్గర ఏమీ ఉండదని చెప్తారు డైరెక్ట్గా.
అదే
మాకు సంబంధమే లేదని చెప్తారు కొంతమంది అయితే. సరే అన్న, ఓకే.
అట్లా కూడా ఇప్పుడు రైతు బంధు కూడా రాలేదన్న. రైతు బంధు కూడా మీరు 2 ఎకరాల చిల్లర ఉంది, 2 ఎకరాల చిల్లరకు రైతు బంధు కూడా రాలేదు.
ఇది అడగద్దట, ఇది అడగద్దు అన్న. ఇప్పుడు నీకు రైతు బంధు ఉంది కదా, సరే rythu bharosa ఇప్పుడు ఇది ముఖ్యమంత్రి చెప్పిండు, వ్యవసాయ శాఖ మంత్రి రిలీజ్ చేసినామని చెప్పిండు.
అవును,
3 ఎకరాల వరకు పడ్డాయి, ఇగో పలానా పలానా వాళ్ళకి పడ్డాయి, గింత డేటా ఉన్నది, గిన్ని కోట్లు కోట్లు రిలీజ్ చేసినామని చెప్పారు. నువ్వు ఇమీడియట్గా నువ్వు గ్రామంలో నువ్వు కన్నా ఎవరిని అడుగుతావు నువ్వు వెంటనే పోయి ఫస్ట్?
వేరే వాళ్ళని అడగాలి మీ అగ్రికల్చర్ మేడం,
అదే ఎవరు ఎవరు
షాబాద్ ఉంటుంది మేడం.
అట్లా అంటే నేను అనేది ఆమె ఎవరు, ఏం చేస్తుంది ఆమె డ్యూటీ?
ఆ డ్యూటీ అగ్రికల్చర్ దీని గురించి మా ఉంటుంది అన్న.
అగ్రికల్చర్. రైతులకి ఇప్పుడు మీ ఆమెనే కదా, తనే కదా కనపడేది ఫస్ట్, తనే కదా.
అవును, ఆమెనే కనిపిస్తుంది, ఆమెనే చూస్తారు.
డైరెక్ట్ అయితే మీరు ముఖ్యమంత్రినో మంత్రినో లేకపోతే వ్యవసాయ శాఖ కమిషనర్నో రీచ్ కారు కదా,
కాము ఈమెనే అడుగుతాం మేము.
అడుగుతారు కదా. అడిగినప్పుడు ఓపికతో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆమెకే ఉందా లేదా?
చెప్తుంది, ఓపికతోనే చెప్తుంది, కానీ అది ఎప్పుడైతే వాళ్ళకు సంబంధము అని
ఈమె చెప్తుంది. నేను అనేది చెప్పనోళ్ళ సంగతి అంటా ఉన్నా. చాలామంది అడిగితే చెప్పట్లేదని మనకు కాల్స్ చేస్తలేరు రైతులు, చూస్తలేమో మనం.
ఈమె రెస్పాన్స్ ఇస్తుంది, చెప్తుంది, నిదానం చెప్తుంది.
ఇచ్చిన వాళ్ళు పర్వాలేదే, కొంతమంది ఉంటారు జీతం తీసుకున్నందుకు పనిచేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఉంటారు మేము పుణ్యానికి చేస్తున్నట్టుగా ఫీల్ అవుతారు అన్నట్టు ఏదో ఫ్రీగా.
అదే
సరే అన్న, ఓకే, thank you.
అన్న, thank you అన్న.